హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రాజుకి అలాగే శ్వేతకి నిశ్చితార్థం జరిగింది హడావిడిగా అని చెప్పి సీఎం ఇక ఒక పార్టీలాగా అరేంజ్ చేసి రాజుని అల్లుడిగా అందరికీ కూడా పరిచయం చేయాలని మాజీ మినిస్టర్ సూర్యప్రతాప్కి కూడా ఇన్విటేషన్ పంపించడం, ఆ పార్టీకి సూర్యప్రతాప్తో పాటు రూప కూడా రావటం, అక్కడ రాజు అలాగే శ్వేతని చూసి రూప చాలా బాధపడుతూ ఉంటుంది. రాజుని శ్వేత పక్కన చూసి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్, వీడు పెద్ద మోసగాడు, నా కూతురి జీవితాన్ని నాశనం చేశాడు, నా కుటుంబం పరువుని రోడ్డుకి ఇచ్చాడు అని చెప్పి రాజు గురించి సూర్యప్రతాప్ ఇక చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత. ముత్యాలు ఇక ప్రతాప్కి ఎదురు తిరిగి ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఈ విధంగా ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటే ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రతాప్, నా కూతురికి తెలియకుండా తన మెడలో తాళి కట్టించింది మీరు కాదా, తన జీవితానికి ఈరోజు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం మీరు కాదా అని చెప్పి సూర్యప్రతాప్ ఇక గట్టి గట్టిగా వాదన పెట్టుకుంటూ ఉండగా అప్పుడే రూపకి జరగబోతున్న ప్రమాదం నుంచి రాజు రూపని కాపాడి మరి ప్రతాప్ దృష్టిలో మరి మంచివాడుగా ముద్ర వేయించుకోగలుగుతున్నాడా, లేదా రూప మెడలో ఉన్న తాళికి ఏమి సమాధానం చెప్పకుండా వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి గల కారణం గురించి మరి సూర్యప్రతాప్ రాజుని నిలదీయబోతున్నాడా, నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. దీపక్ అలాగే విజయాంబిక ఇద్దరు కూడా సీఎం దగ్గర నుంచి వచ్చిన ఇన్విటేషన్ కార్డుని చూసి ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా మమ్మీ, ఇన్విటేషన్ కార్డు వచ్చిందంటే ఆ రాజుగారిని అందరి ముందు అల్లుడిగా పరిచయం చేయడానికే కదా ఇదంతా చేస్తున్నారు. ఇదంతా రూప కూడా తన కళ్ళారా చూడాలి మమ్మీ, ఖచ్చితంగా మామయ్యతో పాటు రూపని కూడా మనం ఆ పార్టీకి పంపించి తీరాలి అని ఈ విధంగా అంటూ ఉండగా సరే వెళ్దాం పదా అని చెప్పి ఈ విధంగా దీపక్ ఇలా అంటూ ఉంటాడు. మామయ్య మామయ్య అని పిలుస్తూ ఉంటే ఏంటి దీపక్ ఏదో కొంపలు అంటుకుపోయినట్లు అరుస్తున్నావు అనగానే కొంపలేమీ అంటుకుపోలేదు తమ్ముడు, కానీ నీకు సీఎం గారి దగ్గర నుంచి ఒక ఇన్విటేషన్ కార్డు వచ్చింది అనగానే ఇన్విటేషన్ కార్డా, అది కూడా సీఎం గారి నుంచా, ఏంటది ఇటివ్వు అని చెప్పేసి చూసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఓహో, సీఎం గారి కూతురికి పెళ్ళి ఖాయమైపోయిందంటక్క, నిశ్చితార్థం హడావిడిగా చేశారంట. ఇప్పుడు తన అల్లుడిని అందరికీ కూడా పరిచయం చేయడానికి ఈ రా రాజ్య ఇక పాలిటిక్స్ అందరికీ కూడా ఇన్విటేషన్ కార్డు పంపించినట్టున్నారు. అందులో భాగంగా మనకు కూడా ఇన్విటేషన్ కార్డు వచ్చింది అనగానే సరే తమ్ముడు, కానీ ఇక నీకు ఇలా చెప్తున్నానని తప్పుగా అపార్థం చేసుకోకు అని చెప్పి విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది. అదేంటక్క అలా అంటున్నావు, నువ్వు చెప్తే నేను తప్పుగా ఎందుకు అపార్థం చేసుకుంటున్నాను, దేని గురించి చెప్పాలనుకుంటున్నావో చెప్పక్క అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది విజయాంబిక. సీఎం గారు ఎలాగో నీకు ఇన్విటేషన్ కార్డు పంపించారు అంటే ఎంతో కొంత నీ మీద ఒక ఇష్టం ఉండే ఉంటుంది కదా తమ్ముడు, అది నీ మీద నమ్మకమై ఉండొచ్చు. ఆ నమ్మకాన్ని నువ్వెందుకు సద్వినియోగం చేసుకోకూడదు? ఖచ్చితంగా సీఎం గారు ఏదైనా పదవి ఇస్తారేమో అడుగు తమ్ముడు అనగానే, అక్క నేను పాలిటిక్స్కి ఇప్పుడు దూరంగా ఉండాలనుకుంటున్నాను. నా కూతురి భవిష్యత్తు నాకు ముఖ్యం, ఆస్తులు పాస్తులు అంతస్తులు కాదక్క అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి తమ్ముడు, రాజకోట లాంటి ఇల్లుని మనం వదిలేసి బయటకు వచ్చేసాం. మళ్ళీ ఆ ఇల్లుని మనం సొంతం చేసుకోవాలి అంటే ఏదో ఒక పదవి నీకు ఉండాలి కదా, లేకపోతే చాలా ఇబ్బందులు పడతాం కదా తమ్ముడు అని చెప్పి ఈ విధంగా విజయాంబిక అంటూ ఉంటే, నాకు ఏ ఇల్లు అంతస్తులు వద్దక్క, ఇక్కడైనా ఉండి నా కూతురిని సంతోషంగా చూసుకుంటే నాకు అదే చాలు అని చెప్పి అంటూ ఉంటే, సరే కానీ మామయ్య మీరు ఎలాగో అక్కడికి వెళ్తున్నారు కదా, రూపని కూడా మీతో తీసుకువెళ్ళండి అనగానే, రూపన నాతో నా ఎందుకు అని అడుగుతూ ఉంటే, అదే తమ్ముడు సరదాగా వెళ్ళిరండి అని చెప్పి అంటూ ఉంటే, సరే అక్క మీరు చెప్పినట్లే రూపని కూడా నాకు కూడా తీసుకువెళ్తాను అని అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక ప్రతాప్ రూపని పిలిచి ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మ రూప రెడీ అవ్వు అనగానే ఎక్కడికి నాన్న అని చెప్పి రూప అడుగుతూ ఉంటుంది. సీఎం గారి నుంచి ఇన్విటేషన్ కార్డు వచ్చిందమ్మా, వాళ్ళ అమ్మాయికి నిశ్చితార్థం జరిగిపోయిందంట, కానీ ఆ హడావిడిలో ఎవరిని పిలవలేదంట, అందుకని ఇప్పుడు అందరినీ కూడా పిలిచి గ్రాండ్గా పార్టీ చేయాలని అనుకుంటున్నారు. అందువల్ల అల్లుడిని పరిచయం చేద్దాం అనుకుంటున్నారో ఏమో, అందుకే అందరికీ ఇన్విటేషన్ కార్డు వచ్చింది. దానిలో భాగంగా మనకు కూడా ఇన్విటేషన్ పంపించారు, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అనగానే వెంటనే రూప షాక్ అయిపోతుంది. అయ్యో నాన్నకి సీఎం కూతుర్ని పెళ్లి చేసుకునేది రాజే అని తెలియదు కదా, అక్కడ కానీ రాజుని చూస్తే నాన్న ఎలా రియాక్ట్ అవుతారో ఏమో అని చెప్పి అనుకుంటూ ఉంటే, నాన్న ఇప్పుడు ఎందుకు నాన్న అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా రూప అలా అంటున్నావు, సీఎం గారి నుంచి వచ్చింది ఇన్విటేషన్, వెళ్ళకుండా ఎలా ఉంటారు అని చెప్పి విజయాంబిక అంటూ ఉంటే, అవునమ్మా మీ అత్తయ్య చెప్పింది కూడా నిజమే, పద రెడీ అవ్వు వెళ్దామని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే, సరే నాన్న అలాగే వెళ్దామని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతారు. రాజు ఫ్యామిలీ కూడా వచ్చేస్తారు. సీఎం ఫ్యామిలీ ఇక రాజు ఫ్యామిలీని రిసీవ్ చేసుకుంటారు. అందరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. సూర్యప్రతాప్ అలాగే రూప ఇద్దరు కూడా అదే పార్టీకి వచ్చేస్తారు. ముత్యాలు అలాగే అప్పలనాయుడు కూర్చొని బాగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. మన కొడుకు ఏ జన్మలోనో చేసుకున్న అదృష్టం కదయ్యా, ఈరోజు ఇలాంటి మంచి సంబంధం మన కూతురికి మన కొడుక్కి దొరికింది అని చెప్పి ముత్యాలు అంటూ ఉంటే, అమ్మాయి గారి జీవితం నాశనం అయిపోతుంది కదా ముత్యాలు అని చెప్పి తన మనసులో బాధపడుతూ ఉంటాడు అప్పలనాయుడు. నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, కానీ అది అప్పటికీ జరగదయ్యా, అందని దాని గురించి పాకులాడ్డం ఎందుకు అని చెప్పి ముత్యాలు ఈ విధంగా అంటూ ఉంటే, అది అందనంత దూరం కాదు ముత్యాలు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏది ఏమైనా రాజు అలాగే అమ్మాయి గారు కలిసి సంతోషంగా ఉండాలి, ఎప్పటికైనా వాళ్ళిద్దరే భార్యాభర్తలుగా కలిసి జీవించాలి అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు అప్పలనాయుడు. ఇక రాజు అలాగే శ్వేత ఇద్దరు కూడా స్టేజ్ మీద నించుంటారు. అందరూ కూడా అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక మాజీ మినిస్టర్ అయిన సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి సీఎం గారు ఇలా అంటూ ఉంటారు. వచ్చి నా అల్లుడు కూతురిని ఆశీర్వదించండి అనగానే సరే సార్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. వెంటనే ఇక అక్షంతలు తీసుకొని స్టేజ్ మీదకి వెళ్ళగానే శ్వేత తల మీద అక్షంతలు వేస్తూ ఉన్న పలంగా రాజు వైపు చూసి షాక్ అయిపోతాడు ప్రతాప్. అంటే సూర్యప్రతాప్ అనుకునేది నిజమేనా? మరి రాజుకి అలాగే రూపకి ముందే పెళ్లి జరిగిపోయింది కదా. రూప మెడలో మాత్రం రాజు కట్టిన తాళిని అలానే ఉంచుకుంటుంది. రాజు మాత్రం వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇక రూపకి ఒక ప్రమాదం జరగబోతూ ఉంటుంది. పక్కనే ఉన్న లైట్లన్నీ కూడా బ్లాస్ట్ అయిపోయి మంటలు రావడంతో రూప అని చెప్పి గట్టిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి రూపని పట్టుకోవడంతో రూప ఉన్న పలంగా కింద పడిపోతుంది. రూపం మీద రాజు కూడా పడిపోతారు. వెంటనే సూర్యప్రతాప్ వచ్చి రూప అని చెప్పి రూపని పైకి లేపుతూ ఉండగా అప్పుడే ముత్యాలు అప్పలనాయుడు కూడా వచ్చి రాజుని లేపుతూ ఉంటారు. రాజు మెడలో ఉన్న దండకి రూప మెడలో ఉన్న తాలిబొట్టు రెండు కూడా ముడిపడిపోతాయి. ఉండండి నాన్న అని చెప్పేసి రూప తన మెడలో ఉన్న తాళిని చిన్నగా తీసుకొని ఇక లేస్తుంది. ఇద్దరు కూడా పైకి లేగగానే ప్రతాప్కి కోపం వచ్చి అందరి ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది ఈ దుర్మార్గునే అమ్మా, వీడి గురించి నీకు తెలీదు, ఈ దుర్మార్గుడు ఎలాంటి వాడు అంటే అని చెప్పి ఈ విధంగా అంటూ ఉండగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటుంది శ్వేత. మరి శ్వేత రాజుని మరి నిలదీయబోతుందా? రూప మెడలో తాళి కట్టి నన్నెందుకు పెళ్లి చేసుకుంటున్నావు అనే విషయం అనదు. ఎందుకంటే శ్వేతకి ముందే రాజుకి పెళ్ళైందన్న విషయం తెలుసు, కానీ రూపతో పెళ్ళైందన్న విషయం తెలియదు. కాబట్టి మరి శ్వేత ఏం చేయబోతుంది? ఈ వీడు మంచివాడు కాదు, మోసగాడు అని ప్రతాప్ మాటలకి రూపారాజు షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. ముత్యాలు మాత్రం ప్రతాప్ మీద ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది.